ఈరోజు మీకు హెల్దీ మీల్ ప్లేట్ షేర్ చేస్తాను. అనేది కంప్లీట్లీ ఇండియన్ వర్షన్ అనమాట. దాంట్లోకి కార్బ్స్ ఏం తీసుకుంటానంటే రాగి ముద్ద చేసుకుంటాం కదా, అదే రాగి ముద్ద నేను రైస్తో కాకుండా కీన్వాతో చేస్తున్నాను అనమాట. ఇలా రైస్ కుక్కర్ కప్పు ఉంటుంది కదండి, దాంట్లో సగం కప్పు కీన్వా తీసుకొని ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకున్న కీన్వాని మనం ఉడకబెడదాం ఫస్ట్. మనకి రాగి సంగటిలోకి వాటర్ పెద్దగా ఫరక్ పడదండి, బట్ స్టిల్ కొత్తగా చేసే వాళ్ళకైతే నేను హాఫ్ కప్ కీన్వాకి ఐదు కప్పులు నీళ్ళు వేసాను అనమాట. మెత్తగా జావలా ఉడికించుకోవాలి. దీనికి కాంబినేషన్ నేను ఇవాళ నెల్లూరు చేపల పులుసు చేశానండి. మార్నింగే చేశాను. చేపల పులుసు ఎప్పుడు ఫోర్ అవర్స్ అలా నానితే ముక్కకి ఉప్పు కారాలు పులుపు పడతాయి అనమాట. ఈ సంగటిలోకి ఉల్లిపాయలు నంచుకుంటాం, కుకుంబర్ నంచుకుంటాం, నిమ్మకాయ వేసుకుంటాం. దాంతోపాటు బ్రకోలీ కూడా చేస్తున్నానండి. చిన్నగా బాయిల్ చేసేస్తాను అంతే. బ్రకోలీ అయితే ఉడకబెట్టేస్తున్నానండి కొంచెం గల్లుప్పేసి. అలాగే ఒక పక్కన సార్డిన్స్ వేపేస్తున్నానండి, జస్ట్ తవా మీదే అనమాట. కొంచెం పసుపు వేసుకుంటే మీకు ఏమి స్పిల్ అవ్వదు అనమాట బయట. కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, చేపలు ఎన్ని కావస్తాయని వేపేసుకోవడమే. ఇది ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ గరం మసాలా కొంచెం ధనియాల పొడి నిమ్మకాయ వేసి మ్యారినేట్ చేసాం చేపలు. బ్రెయిన్కి హార్ట్కి కావాల్సిన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇందులో పుష్కలంగా ఉంటాయండి. విరివిగా దొరుకుతాయి, మంచి రేట్లో దొరుకుతాయి. సార్డిన్స్ అంటే తెలుగులో పచ్చి కవ్వళ్ళు. Quinoa ఉడికిందో లేదో ఇలా కొన్ని గింజలు తీసుకొని ఇలా అన్నాం అనుకోండి మెత్తగా ఉడికిపోవాలన్నమాట. టెన్ మినిట్సే కదా నేను వచ్చాను కిచెన్లోకి. వచ్చేటప్పటికి బ్రాకోలీ జస్ట్ చాప్ చేసి వేసాను బాయిల్ చేయడానికి. చేపల పులుసు ఆల్రెడీ రెడీగా ఉంది. చేప ముక్కలు మ్యారినేట్ చేసి ఉన్నాయి, జస్ట్ వేడిగా ఫ్రై చేస్తున్నాను. రైస్ కన్నా Quinoa త్వరగా కుక్ అయిపోతుంది. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు సంగటి వేసేస్తే అందులో రాగి పిండి వేసేస్తే అయిపోయినట్టే. ముప్పై నిమిషాల్లో క్విక్ గా చూడండి ఎన్ని రకాలు చేసుకున్నాను. నేను అది చెప్దామని కొంచెం ఇన్స్పైర్ చేద్దామని చెప్పి నేను ఇలా లంచ్ ప్లేట్స్ షేర్ చేస్తున్నాను అనమాట. ఏం కలపక్కర్లేదండి, మూత పెట్టేద్దాం, మగ్గాలి. చేప ఫ్రై అయిపోయిందండి. సార్డిన్స్ పైన చిన్నగా ఉప్పు కారం పైన జల్లుతాము, అది చాలా బాగుంటుంది. పైన ఇలా కరివేపాకు, ఆ వేడికి మగ్గిపోతుంది కరివేపాకు. పిండి అయితే మగ్గిపోయింది అనమాట. సో ఇప్పుడు మనం నలిపేసుకోవడమే. ఈ జాబు చైతన్య అయితే బాగా న్యాయం చేస్తాడు, నాకు అంత సరిగ్గా రాదు. చైతన్య చేస్తే చక్కగా ముద్ద అవుతుంది అనమాట. బలంగా కలపాలండి ఇది, మనం నెమ్మదిగా ఆడవాళ్ళు కలిపినట్టు కలిపితే కష్టం. రైస్ కన్నా ఈజీగా అవుతుంది చూడు చేతి బావ ఇది.
రైస్ కన్నా ఈజీగా అవుతుంది అది. అవును.
ఇప్పుడైతే గిన్నెకి కొంచెం నెయ్యి పోసేసుకుంటున్నాను. నేను ఏ సంగటి చేసినా సరే ఉప్పు వేయనండి. మనం అన్నంలో ఉప్పు వేసుకోం కదా, అలాగే నేను ఇందులో ఉప్పు వేయను. కూరల్లో వాటిలో ఉంటాయి కదా, సరిపోతుంది. ఒకసారి ఇలా తడిపేసుకొని ముద్ద చుట్టుకోవడమే. చూడండి ఎంత చక్కగా ముద్ద వస్తుందో, అంటే కన్సిస్టెన్సీ కరెక్ట్ అనమాట. సంగటి ముద్ద రెడీ. నంచుకోవడానికి చేప ముక్కలు చైతన్యకు చాలా నచ్చుతుందండి, పచ్చిమిర్చి ఉల్లిపాయలు, సో అవి వేసాను. పక్కన పెడుతున్నాను బ్రోకోలీ, మామిడికాయ నెల్లూరు చేపల పులుసు.
ఫైబర్.
ఇందులో పొట్ట ముక్క అంటే మాకు చాలా ఇష్టం. ఒక పొట్ట ముక్క. చేపల కూరలో ముక్కలు వెతకడమే పెద్ద టాస్క్. ఒక ముక్క పక్కన వేస్తున్నాను. ఇది బంగారు తీగ పులుసు అనమాట. ఇందులో ఒక్కటే ముళ్ళు ఉంటుంది సార్డిన్స్. రాగి ముద్ద చక్కగా పులుసులో కలుపుకొని, పొట్ట ముక్క కలుపుకొని ఫుల్గా డిప్ చేసుకొని, స్వర్గం ఎక్కడో లేదండి, మన ప్లేట్లోనే ఉంది.